Patriji గారు చెప్పారు, ఈ ఆలోచన విధానంలో నష్టం కలిగించేవి వినాశకర ఆలోచనలు, వ్యతిరేక ఆలోచన. ఇలాంటి ఆలోచన విధానం ఉంటే ఎరుక ఉండదు. ఎంతసేపు తమ గురించి ఆలోచించరు, ఇతరుల గురించి ఆలోచిస్తారు. ఇతరులోనే చెడే చూస్తారు, ఇతరులోనే చెడు గురించే మాట్లాడతారు. మీ ఆలోచనలో ఏ మాత్రం స్వార్థమున్నా, ద్వేషమున్నా మీ మనసు ఎంతో మలినంగా ఉన్నట్లు లోకంలో చూస్తే ఇదే కనిపిస్తుంది. ఎక్కడ చూసినా, ఆఖరికి సొసైటీలోకి వచ్చినా కూడా ఆ లక్షణాలు కనిపిస్తున్నాయి. వాడి కార్యక్రమం ఫెయిల్యూర్ అయిపోవాలి, నా కార్యక్రమం సక్సెస్ అవ్వాలి. దానికోసం ఎవరైనా నిన్ను అడిగితే ఎలా ఉంటుంది ఆ కార్యక్రమం అని అడిగితే, అక్కడ ఏముంది, జనం రావట్లేదు, ఆడేం చెప్తాడు అని చెప్పి అంటుంటారు. వాళ్ళని డిస్కరేజ్ చేస్తారు. కానీ సృష్టి ఎవరిని ఎంకరేజ్ చేస్తుందంటే అంతా ఒకటే అనే భావంతో ప్రవర్తించే వారిని సృష్టి ఎంకరేజ్ చేస్తుంది. అంచేత మరి ఇలాంటి భావాలు, ఇలాంటి ఆలోచనలు ఎందుకున్నాయి అంటే మనసు మలినంగా ఉండబట్టే. ఎవరైతే తమో గుణంలో రజోగుణంలో ఉంటారో వాళ్ళ ఆలోచన విధానం ఇలాగే ఉంటుంది. అందుకే Patriji గారు ఈ రెండు గుణాల నుంచి బయటపడుతున్నారు. బయటకు వచ్చేయాలి మనం, అంటే మనశుద్ధి చేయాలి. దానికి రెండే మార్గం మార్గాలు: తీవ్ర ధ్యాన సాధన, సాత్వికమైనటువంటి శాకాహారం.